హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ ఉల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక పావు కిలో కాకరకాయలు తీసుకొని పైన పొక్కు అంతా తీసేసుకొని బాగా వాటర్లో క్లీన్ చేసుకొని పెద్ద పీసెస్లా కట్ చేసుకోవాలండి. ఓకే అండి, కట్ చేసుకున్న పీసెస్లో ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఓకే అండి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయాలి. ఓకే, ఈలోపు మసాలా అయితే రెడీ చేసుకుందాం. సన్నగా తరిగిన ఒక 4-5 ఆనియన్స్ వేసుకోవాలి. ఒక 10 ఎండుమిర్చిని వేసుకోవాలి. ఒక 20 వరకు ఉంటాయండి వెల్లుల్లి రెబ్బలు. ఒక 2 స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీకి అయితే పట్టుకోవాలండి బాగా మెత్తగా. ఓకే అండి, బాగా మెత్త పేస్ట్ అలా పట్టుకోవాలండి. ఓకే అండి, ఈలోపు డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేద్దాం స్టవ్ మీద. స్టవ్ అయితే ఆన్ చేసి కడాయి పెట్టేశానండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఓకే అండి, ఆయిల్ అయితే వేడైంది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కాకరకాయ ముక్కల్లోకి వాటర్ చూడండి ఎట్లా వచ్చాయో. సో ఇప్పుడు ఒక్కొక్క ముక్కను తీసుకొని బాగా గట్టిగా ప్రెస్ చేయాలండి, వాటర్ అనేవి వెళ్ళిపోతాయి. ఓకే అండి, చూడండి వాటర్ ఎన్ని వెళ్ళిపోయాయో. అట్లా వాటర్ అనేది వచ్చేస్తే బయటికి చేదు అనేది ఉండదండి. ఓకే అండి, ఆయిల్ అయితే వేడైంది. మనం ముందుగా రెడీ చేసుకున్న ముక్కల్ని వేసేసుకొని ఒక 20 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఓకే అండి, బాగా వేగాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఓకే అండి, గింజలను అయితే తీసేసేయాలి. లోపల ఉన్నవి అట్లా గింజలన్నీ బయటికి తీసేసి మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలా అయితే వేసుకోవాలండి. సో అన్నీ అలాగే చేసుకోవాలండి ప్రాసెస్. ఓకే అండి, రెడీ అయిపోయింది. సో అదే కడాయిలో స్టవ్ అయితే ఆన్ చేసి అదే కడాయిలో ఆయిల్ వేడైందండి. ఆయిల్లో వేసేసుకుందాం ఒక్కొక్క పీసు. ఓకే అండి, అన్ని పీసెస్ అలాగే వేసుకొని మిగిలిన పేస్ట్ కూడా వేసుకోవాలండి. లోపల నుంచి తీసిన గింజలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. నచ్చినట్టయితే లైక్ చేయండి.